నిత్య ప్రేమ గాథ. గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామంలో జనకి అనే యువతి నివసించేది. ఆమె తన అందం, మానవతతో గ్రామంలో ప్రసిద్ధి పొందింది. ఆమె ఒక సాధారణ రైతు కుమార్తె, తన కుటుంబం మరియు పొలాల నడుమనే జీవితం గడిపేది. ఆ గ్రామానికి కొన్ని సంవత్సరాల తరువాత రాఘవ అనే ధైర్యవంతుడైన, మహాత్ముడైన వ్యక్తి వచ్చాడు. అతను సైన్యంలో సేవలు ముగించుకుని తిరిగి వచ్చాడు. అతని కుటుంబం ధనికమైనది అయినప్పటికీ అతని మనసు అహంకార రహితంగా ఉండేది. ఒక మాయమయమైన సాయంత్రం, సూర్యుడు పసిడి కాంతి చల్లుతున్నప్పుడు రాఘవ నది ఒడ్డున నీటి పొట్లం నింపుకుంటున్న జనకిని చూశాడు. ఆమె నిరాడంబరత్వం అతని మనసును ఆకర్షించింది. రోజులు వారాలుగా మారాయి. రాఘవ తరచుగా జనకి పనిచేసే పొలాల వైపు వచ్చేవాడు. వారి మౌన చూపులు చిరునవ్వులుగా మారాయి. క్రమంగా వారు రహస్యంగా లేఖలు మార్పిడి చేసుకుంటూ ప్రేమను వ్యక్తపరిచారు. వారి లేఖల్లో ప్రతి పదం ఒక మధురమైన భవిష్యత్తు వాగ్దానాలను ఉంచింది. కాని వారి ప్రేమ ఒక పెద్ద పరీక్షను ఎదుర్కొంది. జనకి తండ్రి ఆమెకు ఒక ధనవంతుడైన వ్యాపారితో వివాహం నిశ్చయించాడు. బాధలో ఉన్న జనకి రాఘవను తన సమస్య గురించి అడిగింది. రాఘవ ఆమె పట్ల తన ప్రేమను వ్యక్తం చేస్తూ ఆమెను ఎప్పటికీ రక్షిస్తానని హామీ ఇచ్చాడు. కాని అతను ఆమె తండ్రి నిర్ణయాన్ని గౌరవించాడు. జనకితో పారిపోయేందుకు ప్రయత్నించకుండా రాఘవ స్వయంగా ఆమె తండ్రిని కలిశాడు. అతని ప్రేమ అందానికి కాదు, జనకి పవిత్రమైన మనసుకు అని రాఘవ హామీ ఇచ్చాడు. రాఘవ నిజాయితీతో, ప్రేమతో తన మనసును ఆవిష్కరించగా ఆమె తండ్రి మనసు మైనైంది. వారి వివాహం గ్రామమంతా సంబరంగా జరుపుకుంది. నక్షత్రాల కాంతి క్రింద, మల్లెలు పరిమళించే గాలిలో రాఘవ, జనకి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వారు తమ భూమిని మెరుగుపరచుతూ, దుఃఖ సంతోషాలను పంచుకుంటూ జీవితం గడిపారు. ప్రేమ ఎప్పుడూ గొప్ప కార్యాలు కోరదు, నిస్వార్థతలో, నమ్మకంలో వర్ధిల్లుతుందని వారు నిరూపించారు. వృద్ధాప్యంలో కూడా వారు తరచూ నది ఒడ్డున కనిపించేవారు. కీళ్లు ముడతలు పడినా వారి చేతులు పరస్పరం ముడివేసి ఉండేవి. ప్రపంచం మారిపోయినప్పటికీ వారి ప్రేమ ఎప్పటికీ నిత్యమైనదిగా ఉండేది.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.